హలో అండి, welcome back to our channel Shanmukvlogs. ఈ రోజు నేను మీకు ఒకటి చూపించబోతున్నాను. ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్న మా ఆడపడుచు గారు అమ్మాయి అంటే నా మేనకోడలు బర్త్డే ఉంది. అత్తమ్మ గారేమో ఏదైనా ఒక శారీ తీసుకుని పరికిణి జాకెట్ కుట్టమని చెప్పారు. బాబో నేనా అని చెప్పి భయపడ్డాను. ఏం పర్వాలేదు నీకు వస్తుంది కుట్టు అని చెప్పి అన్నారు. సర్లే మన టాలెంట్ కూడా ఎంతవరకు ఉంటుందో చూద్దామని చెప్పి ఇందులోకి దిగాను. నేనైతే ఇక్కడ ఇంట్లో శారీనే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ దీని మీద డిజైన్ అయితే మిఠాయి పొట్లు ముగ్గు అంటారు కదా, అవైతే ఉన్నాయి. చాలా బాగుంటది అనిపించింది.
మొత్తానికి
మొత్తానికి బాడీ లంగా కుట్టాను, కానీ మేనకోడలికి కొంచెం పొట్టిగా ఉంది. ఇంకా కింద ప్రిల్స్ పెట్టి కొంచెం ఎక్స్టెండ్ చేశాను. ఓ అబ్బో, అప్పుడు కంటే ఇప్పుడే బాగుంది కదా అనిపించింది. అప్పుడు గౌన్ లా ఉంది, ఇప్పుడు పరికిణిలా ఉంది. మొత్తానికి నాకు బొర్రు ఉందని కూడా తెలిసింది. ఇంకా ఈ సారీకి అయితే బ్లౌజ్ పీస్ డార్క్ కలర్ ఇచ్చారు. ఇది కనుక జాకెట్ కింద కుడితే మంచి లుక్ వస్తుంది. ఇంకా ఫైనల్ గా జాకెట్ కూడా కుట్టేశాను. దానికి కూడా కింద ప్రిల్స్ పెట్టాను.
అబ్బా
నిజంగా కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. నిజంగా నాకు కుట్టడం రాదు అన్న దాన్ని నేను ఇలా కుట్టానంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకెందుకు లేటు, మీరు కూడా నా కళా ప్రతిభను చూసి ఎలా ఉందో నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా ఈ గౌన్ అయితే మా మేనకోడలు స్కూల్లో ఫ్రైడే సివిల్ డ్రెస్ అని చెప్పి గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకురమ్మన్నారని మా ఆడపడుచు ముందు రోజు నైట్ పదకొండు గంటలకి ఫ్రాక్ అయితే కుట్టారు. ఇంకా ఇది కూడా చాలా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది. ఇంకా మా ఇద్దరు కళా నైపుణ్యాలు మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye.